కొన్నూరు పట్టణం భావనగర్ కాలనీకి చెందిన చిమటా హరిప్రసాద్ కుటుంబ సభ్యులు తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు తమ ఇంటి యజమాని శివనాగ మల్లేశ్వరరావు తమపై దాడి చేసి ఇంటి సామాన్లను ఎత్తుకు వెళ్లారని బాధితులు ఆరోపించారు స్థానిక సీఐ తమ ఫిర్యాదును పట్టించుకోవడం లేదని శివనాగ మల్లేశ్వరరావుపై కేసు నమోదు చేసి తమ సామాన్లను ఇప్పించాలని బాధితులు కోరారు పెట్టినటువంటి ఒక సమయం అయినా మేము అన్ని తచ్చుకొని ఎక్కకుండా ఖాళీ చేయడానికి గడుమడిగాము ఎస్సీఏ గారు తగ్గడం అడిగాము ఎస్ఐ గారు చెప్పిన మాకు ఎలాంటి అవకాశం లేదు మేము లేదు ఓనర్ ఎట్లా చెప్పి అట్లా చేసుకుంటున్నాను నెల రోజులు గడువు ఇప్పియమన్నాం నేను ఖర్చు ఎల్లు రోజులు అన్నీ పియమన్నాం కానీ దానికి ఎస్సీఏ గారు స్పందించలేదు ఓనర్ స్పందించలేదు మమ్మల్ని ఉన్న పొలంగా నేను లేని టైంలో మా భార్యని పిల్లలను అతను బయటికి రెట్టేశారు దాని గురించి కూడా వెళ్ళి కంప్లైంట్ చేశాను అయినా కానీ స్పందన లేదు సిఏ గారు తర్వాత ఒక నెల రోజులు మేము బయట ఏమన్నాం ఉన్నాం సిఐ గారు కేసు కట్టమని అయినా కట్టలేదు తర్వాత ఎస్పీకి డిఎస్పీకి అందరూ కూడా కనిపించుకున్నాను రాతపూర్వకంగా కానీ వాదించి వచ్చిన స్పందన కూడా ఏమీ మాకు ప్రయోజనం కలిగించలేదు సీఏ గారు ఎలాంటి మాకు మాపైన దయగలగలేదు కనుక మళ్ళీ మళ్ళీ ఎన్నోసార్లు ఎస్పీల దగ్గరికి డిఎస్పీల దగ్గరికి సీఏ దగ్గరికి ఎన్నోసార్లు తిరిగాను కానీ ప్రయోజనం లేదు అయినా ఎట్టో కొట్ట ఒకసారి మాకు అవకాశం ఉంది మేము ఖాళీ చేసి వెళ్ళిపోతాము కొంత ఇబ్బంది పెట్టద్దని చెప్పాము మేము వెళ్ళిన టైంలో ఓనర్ గారు ఇంటి సామాను ఇరవై మంది అనుసరులతో ఆడవాళ్ళ మగవాళ్ళతో మా మా మిస్సెస్ని పిల్లల్ని దాడి చేసి ఉన్న పాలని ఎక్కడ తీసుకెళ్ళాడో తెలియదు చివరికి డిఎస్పి దగ్గరికి వెళ్తే మా ఊర్లో ఏదో పాటు పాటు అక్కడ పెట్టామని ఒక మాట చెప్పారు కానీ ఈ విధమైనటువంటి దర్చుని పట్టబలు ఇట్లా జరిగితే మరి దీనికి ఇది ప్రజాస్వామ్యం ఉన్నా ఎక్కడ ఉన్నావు అనేది లేదు భయాందోళనలో ఉన్నారు మేమంతా మమ్మల్ని రక్షించాల్సిన బాధ్యత పోలీసు వారు ఇలాంటిది కంటి సేమ్ చేసినట్లు ఉన్నాయి కనుక తొందరగా చెప్పే మాట ఏంటంటే మా సామాన్లు ఈ ఓనర్ పైన కేసు ఎన్ని కట్టి కట్టే వరకు కూడా ఇక్కడి నుంచి కదలమని చెబుతాం అంతిమంగా ఇవన్నీ మాకు న్యాయం జరగకపోతే ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామనేది మీడియా ప్రకటన ద్వారా